నమస్తే మిత్రులారా, ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు జిఎస్టీని తగ్గించాం, గతం కన్నా చాలా జిఎస్టీ చాలా రెట్లు డౌన్ చేశాం కాబట్టి అన్ని వర్గాల వాళ్ళ ప్రజలకి మేలు చేకూర్చే విధానంలో తీసుకొచ్చామని చెప్పేసి ఒకవైపు నుంచి మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు ఒకవైపు నుంచి డప్పు కొడుతూ ఉంటే, దానికేమో రాష్ట్ర ప్రభుత్వాలు తందాన్ తానని భలే భలే అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ డప్పులు వాయిద్యాలు వాయిస్తూ విస్తృత ప్రచారం చేసుకుంటున్నారు. అదేదో పెద్ద ఘనకార్యం సాధించినట్లు. మిత్రులారా, నేను మీ అందరికీ ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక అమాయకుడు చికెన్తో భోజనం చేస్తూ ఉన్నాడు. ఆ అమాయకుడి ప్లేట్లో నుంచి ఒక దౌర్జన్యం చేసేవాడు, పలుకుబడి ఉండేవాడు చికెన్ లాగేసుకుంటారు. సరే, చికెన్ లాగేసుకున్నాడు కదా అని చెప్పేసి వాడు ఏం చేశాడు, పప్పు కలుపుకొని తింటా ఉన్నాడు. పప్పు కలుపుకొని తినేవాడిని తిన్నిచ్చారా? తినకుంటే మొత్తం ప్లేట్తో అన్నాన్నే లాగేసుకొని పట్టుకుపోయారు. ఆ తర్వాత ఏమో ఆ లాగేసి పట్టుకుపోయినట్టు చూసారా ఏమంటాడో, రైస్ ఫ్రీగా ఇస్తాం తినండి, రైస్ ఫ్రీ. అక్కడి నుంచి రైస్ ఫ్రీ అంటే ఆకలేసేవాడికి రైస్ ఫ్రీ అనేసరికి చెంకలు గుద్ది, ఓహో మా మీద చాలా కనికరము దయా జాలి ఉంది, మాకు ఆహారం పెడతాను అన్నం పెడతానని చెప్పేసుకొని చెప్పుకునే పద్ధతులు. ఈనాడు ఈ జిఎస్టీ తగ్గింపు కూడా అంతే, దోచుకున్న నాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నంత వరకు దాచుకున్నారు. చివరికేమో ఇప్పుడు మీకు అన్ని విధాలుగా అన్నిటిలో రేట్లు తగ్గాయి. ఎక్కడ రేట్లు తగ్గాయి? బడా పారిశ్రామిక వ్యక్తులకు మేలు, పెద్ద వ్యాపార వ్యక్తులకు మేలు. మరి పేదవాడికి ఏంటి మేలు? ఉప్పు పప్పు మీద, లేకపోతే ఇంక ఇంకో ఏదో చిన్న చిన్న విషయాల మీద ఏదో చిన్న చిన్న రేట్లు తగ్గినంత మాత్రాన్ని ఒరిగేది ఏంటి లేదు. మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇస్తామన్న కోటి ఉద్యోగాలు, ప్రతి జన్ధన్ ఖాతాలో మహిళల పేరు మీద పదిహేను పదిహేను లక్షల రూపాయలు వేస్తానని ఆనాడు పెద్ద ప్రగల్భాలు గొప్పలు పలికినటువంటి వీళ్ళు అలాంటి వాగ్దానాలు అమలు చేసుకుని నెరవేర్చినప్పుడే కదా ఒకవైపు నిరుద్యోగ యువత యువకులు, మరొక వైపు నుంచి ఏ ఆధారం లేనటువంటి మహిళలకు ఒక ఆధారం కలుగుతుంది, ఒక అవకాశం కలుగుతుంది. అలాంటి ఆలోచన దృక్పథం కలిగి ఉండి మీరు గొప్పలు చెప్పుకుంటే మేలు తప్ప మరి ఇలాంటివి ఏం పెద్ద ప్రయోజనం ఏమీ లేదు. జిఎస్టీ వల్ల కార్ల కంపెనీ, మోటార్ కంపెనీలు, లేకపోతే పెద్ద పెద్ద పారిశ్రామిక వ్యక్తులకు, బడా వ్యాపార వ్యక్తులకే ఎక్కువగా మేలు చేస్తాయి ఈ జిఎస్టీ పన్ను వసూలు. ఈ అన్ని ప్రజల మీద కాస్త కోస్త భారం పడుతుంది కానీ ప్రజలకు పెద్ద ప్రయోజనం అయితే లేదు. కనుక ఇది ప్రజలు అర్థం చేసుకోండి. ఇలాంటి చంద్రబాబు నాయుడు, అలాంటి పవన్ కళ్యాణ్ ఉన్నంత వరకు కూడా ఇలాంటి పెద్ద ప్రచారాలు ఎంతైనా జరుగుతాయి, ఎంతైనా చేసుకోవచ్చు. ఇది ప్రజలు గమనించి.